మహారాష్ట్ర నుండి మన మధ్యలోకి వచ్చారు శంసుందర్ గారు. వారిని అమ్మగారిని కూడా రావాలని ఆహ్వానిస్తున్నారు. అలాగే అదే చంద్రపూరు జిల్లా మహారాష్ట్ర అలాగే హైదరాబాద్ నుండి వచ్చిన పాస్టర్ సురేష్ గారు, అలాగే రాజూరులో పని చేస్తూ సేవ చేస్తున్నటువంటి పాస్టర్ పౌల్ గారిని కూడా స్టేజ్ మీద రావాలని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇమ్మానుయేల్ వచ్చారా? ఇక ఈ సమయంలో మన మధ్యలో దేవుని సేవకులు ఈ ప్రాంతానికి రావడం మనకెంతో దీవెనకరం. అని చెప్పండి, అని చెప్పండి. శంషోరాయ్ గారు నకాడాలో దేవుడు ఎంతగానో వాడుకున్నారు ఉన్నారు. కనుక మరి సమయం.
చీకటి దారులలో పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణ భూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు. చెదిరిన మనసులకు శాంతి కలుగజేసే ఆ శక్తి మంతుడేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు. యేసే ఆ రక్షణరాజు యేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణ
जो गाए हमारा यीशु अच्छा है, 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 हमारा यीशु अच्छा है, यीशु अच्छा है, यीशु अच्छा है, यीशु अच्छा है। మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీరు మంచివారు గనుక మీకు స్తోత్రములు.
సుందరయ్య గారు ఉండడం చాలా సంతోషం. వారు దాకా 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 నేనేం చేయను దాకా. దయచేసి ఇక్కడ అందరూ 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 మీ అందరికి వందనాలండి. అయ్యారా దేవుని చెప్పండి హల్లెలూయా. మరి పసిబిడ్డని దేవుడు ప్రేమించి ఆనందం గారికి, ఆనందం గారి యొక్క కుమారుడు ఇమ్మానుయేలు గారికి, వారి సతీమణి గారిని దేవుడు ప్రేమించి వారికి చక్కని కుమార్తెని దేవుడిచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొడుతూ ఒకసారి ప్రభుకు స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా చెప్పండి, దేవుని స్తోత్రం.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టతను అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.
బ్రదర్ మన శ్యామసుందరయ్య గారు లేకపోతే అమ్మగారు చేస్తారా? అమ్మగారు ఇచ్చి ప్రార్థన చేస్తారు, ఆ తర్వాత పాస్టర్ గారు చేస్తారు. అదే హిందీ పాస్టర్, హిందీ అవసరం లేదా? అమ్మగారు అమ్మగారు అమ్మగారు.
ప్రభు మా తండ్రి ప్రార్థించడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకొంచుంటున్నాం మా ప్రభు. ఇదిగో తండ్రి, ఈ సమయంలో మరి ఇమ్మానుయేల్ గారిని ప్రభు, లత గారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు ప్రభు. నాయనా తండ్రి, వారిని ప్రేమించిన కుమార్తెను మీరు ఆశీర్వదించండి.
आइए हम प्रार्थना करेंगे। धन्यवाद, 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 धन्यवाद। तेरी स्तुति, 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 तेरी प्रशंसा होवे मेरे महान अति जीवित परमेश्वर। तेरा नाम महान है मेरे पिता, क्योंकि तू महान है प्रभु। हम तेरे पास आते हैं प्रभु, तेरी स्तुति आराधना करते हैं प्रभु। यहाँ पर जो अपनी आशीष से भर दे प्रभु। खास तौर से हम प्रार्थना करते हैं प्रभु, जब ये बच्चे के नामकरण के लिए यहाँ पर एकत्रित हुए हैं प्रभु, इस बेटी पर प्रभु तो अपनी ढेर सारी आशीष को उंडेल दे मेरे पिता।
कि इनको दिन प्रतिदिन प्रभु तेरे प्यार में, तेरी सेवा में आगे बढ़ाते जाए प्रभु। पूरे परिवार के लिए प्रार्थना करते हैं प्रभु, तेरी स्तुति करते, तेरी तारीफ करते हैं मेरे पिता। आगे के हर एक कार्यक्रम को हम तेरे हाथों में सौंपते हैं प्रभु। यहाँ जितने लोग एकत्रित हुए हैं मेरे पिता, हर एक दास के लिए प्रार्थना करते हैं प्रभु। जिस कार्यक्रम को प्रभु शुरू करने वाले हैं प्रभु।
ఆనంద శైని అనే పేరు పెడుతున్నాను. ఈ ఆనంద శైనిని ప్రభు దీవించి రాబోయే కాలంలో ప్రభు బలంగా స్థిరంగా వాడుకొని ప్రభు అద్భుతముగా ఈ బిడ్డని ప్రభు దీవించి వాడుకొను గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. ఆఖరి చిన్న ప్రార్థన ప్రభాకర్ పాస్టర్ గారు చేస్తారు.
మహోన్నతుడవైన మా తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు మా ప్రభువా. నీ మహాకృపలో నేడు జరిగించినటువంటి నామకరణ ఉత్సవములో నీ కృపను అనుగ్రహింపచేసినందుకై వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో, నీ ప్రసన్నతలో నాయన నీవు జరిగించినటువంటి కార్యము కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నా. నీవిచ్చినటువంటి బహుమానముకు నాయనా నీవు అనుగ్రహించినటువంటి పేరు కొరకై స్తోత్రములు చెల్లిస్తున్నా మా తండ్రి. బిడ్డ బ్రతుకు దినములన్నిటిలో నీ కృపా క్షేమములు ఆమె వెంట వచ్చుటకు సహాయం చేయండి. తల్లిదండ్రులను అలాగే మా ప్రభా తాతయ్యను ఆమెను దీవించి ఆస్వాదింపచేయండి. దేవానికి స్తోత్రములు మా తండ్రి. ఏ కుటుంబము
తాతగారి యొక్క పేరు కలిసినట్లుగా ఆనంద శైని, శైన్ అనగా శైని అని నాకు గుర్తొచ్చింది. వారి మీద సువార్త సేవ చేసి అందరిని వదిలేసి ఆమె సంపూర్ణ సేవ చేసి దాదాపుగా కొన్ని లక్షల లక్షల ఆత్మల ప్రభు ఆ బిడ్డ
ఆనందంగా మీరు ఆశీర్వదించారు, ఇమ్మాన్యుయేల్ అనుగ్రహించారు. తండ్రి, ఇమ్మాన్యుయేల్ మీరు ఆశీర్వదించి కొరకు బలంగా ఎదగడానికి పరిశుద్ధాత్ముడా మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మని త్రియేక నామములో నూతనముగా ఈరోజు దేవుని సన్నిధిలో సమర్పించిన ఈ బిడ్డకిను ఈ కుటుంబానికును ప్రభు వచ్చిన పర్యంతము సదాకాలం ఆశగా ఉంది. చాలా సంతోషకరం ఏంటంటే సహోదరుడు ఇమ్మాన్యుయేల్ పెళ్లి
ఆహ్వానిస్తూ ఉన్నారు.
అట్లా ఇచ్చారు. హలో చెప్పండి, హల్లెలూయా. ఆ బిడ్డని ప్రభు దీవించాలి. ఏమైనా కార్యక్రమం ఉందా గారు? లేదా ఇక మొత్తం ప్రారంభించుకుంటారా?
రావాలని నేను వారిని కోరినప్పుడు వారు 2000 సంవత్సరం దేవుడు జయకరంగా జరిగించినందుకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులతో దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నవంబరు 24, 25 తేదీల్లో అయినా వారు మీటింగ్ లేదు, 12వ తారీఖు మేము మధ్యకుంటారని వారు చెప్పారు. వారు తిరుపతిలో మీటింగ్లు ముగించుకొని ఎన్నో ప్రయాసములు పడి మా వారి యొక్క కార్యక్రమాలు వారికి కూడా మనందరి తరఫున వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే మరి శ్యామసుందరయ్య గారు, నేను ఈ మీటింగ్ పేపర్లు ప్రింట్ అయిన తర్వాత అయ్యగారిని కూడా అమ్మగారిని కూడా కలుసుకున్నాను. ఆశ్చర్యరీతిగా ఈ ఆఖరి రోజుని మన మధ్యకు నడిపించి మా మనవరాల యొక్క కార్యక్రమంలో ఈ నేమే నాయన నామకరణ సమయంలో వారు వచ్చి ఈ యొక్క మరి మా చిన్న బిడ్డను ఆశీర్వదించి మరి దీవించినటువంటి అయ్యగారికి అమ్మగారు కూడా మనందరి తరఫున వందనాలు చెల్లిస్తున్నారు. అలాగే మరి ఈ మీటింగ్ నిమిత్తమై కన్వీనర్గా అనంతరావు అయ్య గారిని, అలాగే తిమోతి గారిని, ఆహ్వానితులుగా మరి సుశీల్ కుమారిని, ఇమానుయేలు కూడా ఆ పేపర్లో ఉన్నవి. వారు కూడా ఎంతో ప్రయాసపడి ఈ పందిలే వారికి కూడా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ సమయంలో ఎందరో వారు కూడా అయ్యారు ముందుకు రండి, అయ్యారు ముందుకు రండి, కమ్ here front side. అమ్మా అయ్యారు ఇస్తాను. రైట్. చాలా మంచిది, thank you. చాలా మంది ఉన్నారు కనుక వీరు ఎంతో నాకు సహకరి.
నేను అనుకోని రీతిగా మొదటి రోజు పరిచయం అయ్యాను. వారిచ్చిన అవకాశమే ఈరోజు ఈ మహాసభల ద్వారా మీకు నేను మరో విధంగా చేయగలుగుతున్నానని నాకు నేను ప్రశ్న వేసుకున్నప్పుడు నాకు తలిగిన, నాకు తోచిన ఈ మార్గాన్ని మాట్లాడే బొమ్మ ద్వారా ఇక్కడ చాలా మంది ఉన్నారు కదా,
అవునయ్యా,
వీళ్ళందరినీ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
ముద్దించుకోవాలనిపిస్తుంది అయ్యా.
ముద్దించుకోవాలనిపిస్తుంది. ఇలా నీకెందుకు అనిపిస్తుంది?
చిన్న బిడ్డలు
చిన్న బిడ్డలు
చాలా ఉన్నారయ్యా.
చాలా ఉన్నారు. చిన్న బిడ్డల గురించి ఎందుకు చెప్తున్నావు?
అలాంటి వారిదే దేవుని రాజ్యం అయ్యా.
అలాంటి వారిదే దేవుని రాజ్యం అని అన్నారు. మరి చిన్న పిల్లల్ని కొడితే బాగుంటుందా?
లేదయ్యా,
ఏం చేస్తే బాగుంటుంది?
ప్రేమించాలయ్యా.
అలా ఎవరు ప్రేమిస్తారు?
చెంత చేరినోళ్ళకంత చింతలన్నీ బాపినంట, చెంత చేరినోళ్ళకంత, ఆ చెంత చేరినోళ్ళకంత ఎంతటి రోగానైనా ఎంతటి యేసయ్యను నమ్ముకుంటే, ఆ స్వామిని నమ్ముకుంటే, యేసయ్యను నమ్మకపోతే, యేసయ్యను నమ్మకపోతే, యేసయ్యను నమ్మకపోతే యేసయ్యను నమ్మకపోతే, యేసయ్యను నమ్ముకుంటే వెన్నెల కన్నులో చక్కనయ్య ముఖము చూడ సిక్కులన్నీ తీర్చు, చక్కనయ్య ముఖము చూడ ఉన్నది. చక్కనయ్య ముఖము చూడ, చక్కనయ్య అంటే యేసయ్య. దేవుని స్తోత్రం. కొంతమంది పొద్దున్న మీరు చప్పట్లు కొట్టండి, చేతులు చప్పట్లు కొట్టండి, మీరు కన్నీళ్ళు పెంచండి, బండి బంధురే భయ్యా బండి బంధురే, బండి కుమారే భయ్యా బండి కుమారే. అసలు అనలేదుగా.
మీ యొక్క ప్రశస్త రక్తాన్ని, విలువైన రక్తాన్ని, పవిత్ర రక్తాన్ని చివరి బొట్టు కార్చండి.
నడిపించు నావా నడిసా శిష్యుడనై ప్రభు ప్రేమలు పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ పరమాత్మకు నడిపించు నావా నడి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నన్ను నీవు ఎన్నుకున్నావు? ఏ మంచిదేని బ్రతకాలనా? ఎందుకు కోరుకున్నావు? అందరు నాశనం చెప్పాడు వా అని అనుకోకండి మీరు. మానవుడు ఎవరు? మానవులు ఎవరు? మనం. ఎట్ట నాశనం చెప్తాను. ఆది కాండం 5వ అధ్యాయం అందరూ తీయండి. ఇప్పుడు అయ్యగారు
365 ఏళ్ళు హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయాను కనుక అతడు లేకపోయాను.
27 వచనం.
మెతూషెల దినములన్నీ మెతూషెల దినములన్నీ 969 ఏళ్ళు.
చాలు చాలు చాలు. లో బతికాడు. దేవుడు కూడా ఆయన ప్రేమించాడు. బాగా నన్ను వేసేసి పెద్దలారా చిన్నలారా
ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి
వరదూతలైన వర్ణింప వరదూత పరిశుద్ధ కూడా పరమాత్మను కూడా ఆ జన కూడా మార్కు సువార్త 1వ అధ్యాయం 15 ముంచేస్తా అయిపోయింది. మార్కు సువార్త 1వ అధ్యాయం 15 ఒక మాట రాయబడింది. ప్రభు చెప్తున్నాడు, కాలము సంపూర్ణమైనది. చెప్పండి, కాలం. మనం అందరం వెళ్ళిపోతామా? ఎన్ని బాధపడ్డాము ఈ లోకంలో, ఎన్ని కష్టపడ్డాము. మన కన్నీరు తుడిచే యేసయ్యా, మనల్ని ప్రేమించే యేసయ్యా, ఎవరి కోసమైతే నిరీక్షిస్తున్నాము. ఇంతకాలముగా యేసు నమ్ముకొని ఎన్నో బాధలు పడి, ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎంతో వేదనతో కృషించి కుంగిపోతున్నాము. ఇగో మనందరి కోసం యేసు ప్రభువారు ఈ శ్రమలన్నీ తొలగించడం కొరకు యోహాను సువార్త 14 అధ్యాయంలో ప్రభు చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను, మీ కొరకు ఏమి సిద్ధపరుస్తాను? మా వెనక ఏం రావు. చాలా మంది అంటారు నా వెనక వచ్చేద్దాను. ఈ మధ్య ఒక పాట వేశాను, అదేం పాటంటే, నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా, నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని పయనం ఓ మానవా.